Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన శుభములు వందనములను తెలియపరుస్తుంటున్నాను. ఈ రోజున ప్రభు మనకిస్తున్నటువంటి వాగ్దానము రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయము 5వ వచనం, నేను నిన్ను బాగు చేసేదను. ఆమేన్. యేసుక్రీస్తు ప్రభువారు మీకు వాగ్దానం చేస్తూ మాట్లాడుతున్నారు. మీరు ఏ రోగముతో, ఏ బలహీనతతో, ఏ వ్యాధితో అయితే ఉన్నారో ఆయన మిమ్మల్ని బాగు చేస్తా అని మాట్లాడుతున్నాడు. ఆమేన్. కుళ్ళిపోయిన గర్భం, మోడుబారిన గర్భం, నీ యొక్క నిర్జీవమైన నీ గర్భమును యేసు బాగు చేయబోతున్నాడు. వ్యాధితో ఉండినటువంటి నీ గర్భమును ఇప్పుడే ప్రభు తాకి ముట్టి బాగు చేయబోతున్నాడు. పాడైపోయిన కిడ్నీస్ కానీ, ఏ అవయవం అయితే దెబ్బతిన్నదో, ఏ అవయవం అయితే పాడైపోయినదో ప్రభు చెప్తున్నాడు, నేను దాన్ని బాగు చేస్తాను. ఆయన పరమ వైద్యుడై ఉన్నాడు. ఆయన ప్రతి దాన్ని బాగు చేసేటటువంటి శక్తి కలిగినటువంటి దేవుడై ఉన్నాడు. ఈ లోకంలో ఉన్నటువంటి డాక్టర్లు చెప్తారు, ఇక మేము బాగు చేయలేమండి, అవయవం పూర్తిగా పాడైపోయింది, దాన్ని తీసేయాలి, ఆ కాలు పూర్తిగా పాడైపోయింది, తీసేయాలి, ఇక మందులు లేవు, ఇక ట్రీట్మెంట్ లేదు, ఇక మేము తీసుకొని వెళ్ళండి అని. ఎవ్వరూ కూడా ఒక సమయం వచ్చేసరికి, ఒక స్థాయి వచ్చేసరికి ఆ రోగం యొక్క విపరీతత ఎక్కువైపోయినప్పుడు వాళ్ళు చేతులు ఎత్తేసి ఇక మేము బాగు చేయలేమంటారు. కానీ యేసు క్రీస్తు ప్రభువారు చెప్తున్నాడు, నాకు అసాధ్యమైనది ఏది లేదు, నేను బాగు చేయలేదంటూ ఏది లేదు. ఆయన శక్తి కలిగినటువంటి దేవుడు, ఆయన పరమ వైద్యుడై ఉన్నాడు. ఆయన బడా బడా గొప్ప డాక్టర్, ఆయన పెద్ద డాక్టర్, శక్తివంతమైన వాడు. ఆయన ప్రతిదాన్ని బాగు చేయగలడు. నీ తల భాగమును ఆయన బాగు చేయగలడు, నీ కడుపులో ఉన్న ప్రేగును ఆయన బాగు చేయగలడు. ఏ వ్యాధి అయితే నిన్ను పట్టుకుని ఉన్నదో, ఏ బలహీనత అయితే నిన్ను కృంగదీస్తున్నదో, ఆ నొప్పిని భరించలేక రాత్రంతా నిద్రపోలేని స్థితిలో, ఒక సంకట స్థితిలో ఉన్నావేమో, వేదన చెందుతూ ఉన్నావేమో, ప్రభు ప్రవచిస్తూ నీతో సెలవిస్తున్నాడు, నేనే ఈ రోజు నిన్ను బాగు చేయబోతున్నాను. ఈ దినమే నీకు స్వస్థత కలగబోతున్నది. ఈ దినమే నీ వ్యాధిని వదిలిపెట్టి వెళ్ళిపోబోతున్నది. నీ అవయవములన్నీ కూడా నూతనముగా క్రొత్తగా మారబోతున్నాయి. ఈ వాగ్దానమును బట్టి మీ జీవితంలోనికి దేవుని శక్తి, స్వస్థతా శక్తి విడుదలై గర్భములు, మూయబడిన గర్భములు బాగు చేయబడి తెరవబడుతున్నాయి. ప్రతి అవయవము కూడా స్వస్థత పొందుకొని, విడుదల పొందుకొని, ప్రతి రిపోర్ట్ కూడా నార్మల్గా రాబోతున్నది. యేసుక్రీస్తు నామంలో ఈ వాక్కు మీ జీవితంలో నెరవేర్పు జరుగును గాక. కళ్ళు మూసుకుందామా, ప్రార్థిద్దాం. యేసుక్రీస్తు ప్రభా, మీకు వందనములు. ఎంతమంది బిడ్డలైతే వ్యాధితో, రోగముతో ఉన్నారో, ఆ యొక్క వైద్యం వారి శరీరానికి సహకరించని స్థితిలో, ఆ ట్రీట్మెంట్ తీసుకుంటున్న ఎలాంటి విధమైనటువంటి అయ్యా ప్రయోజనం కూడా లేని స్థితిలో ఉన్నారేమో, మీరు బాగు చేస్తానని వాగ్దానం చేస్తున్నారు. మీరు ప్రతి దాన్ని బాగు చేసే పరమ వైద్యుడవై ఉన్నావు, శక్తివంతమైనటువంటి దేవుడివై ఉన్నావు. మీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. నీ బిడ్డల జీవితములలో అద్భుతము చేయండి ఇప్పుడే, ఈ క్షణమే ప్రభా. మూయబడిన గర్భములను ఇప్పుడే మీరు తాకి బాగు చేసి స్వస్థపరచండి. పాడైపోయిన కిడ్నీలను మీరు ముట్టి తాకి స్వస్థపరచండి. అస్వస్థత, అనారోగ్యముతో ఉన్న ప్రతి దేహము యేసు నామములో స్వస్థత కలుగును గాక.
జీవితం అంతా పాడైపోయిన స్థితిలో, కుటుంబం అంతా పాడైపోయిన స్థితిలో, భవిష్యత్తు ఏంటో అర్థం కాని అగమ్య గోచరంలో, అర్థం కాని స్థితిలో ఉన్నారేమో. పాడైపోయిన కుటుంబములు తిరిగి కట్టండి, బాగు చేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. అయా, చిందరవందరముగా ఉన్నటువంటి అర్థము కానటువంటి కుటుంబ పరిస్థితి, భవిష్యత్తును, యవనస్తుల జీవితములను బాగు చేయమని ప్రార్థిస్తున్నాను. ఎంతగా చెడిపోయిన వారినైనా, చెడిపోయిన జీవితమైనా, చెడిపోయినటువంటి ఒక పాపిని యేసు బాగు చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ప్రభా, వాటిని దర్శించండి అప్ప, బాగు చేయండి నాయన, ముట్టండి ప్రభా, శక్తితో నింపండి, అద్భుతము చేయమని ఈ రోజే స్వస్థత కలుగునుగాక అని యేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. God bless you. Praise Lord. ఆయన మిమ్మల్ని బాగు చేయునుగాక. Thank you.